ఇది ఒక ప్రాచీనమైన అద్భుతమైన కథ. పూర్వం మహంతి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలోనే ఒక అందమైన ఆశ్రమం ఉండేది. అందులో కొంతమంది శిష్యులు, ఒక గురువు ఉండేవారు. ఒకరోజు ఉదయాన్నే ఆ గురువుగారికి ఒక ఉత్తరం అందుతుంది. ఆ ఉత్తరంలోని విషయం ఏమిటంటే, మీ ఆశ్రమంలోని యోగ్యమైన ఒక శిష్యుణ్ణి పక్క రాజ్యంలోని మరో ఆశ్రమంలోకి పంపమని. ఆ ఉత్తరాన్ని చదివిన గురువు ఆశ్రమంలోని అందరు శిష్యులను పిలిచి వాళ్ళందరి ముందు మళ్ళీ ఆ ఉత్తరాన్ని చదివి వారితో ఇలా అంటున్నాడు. చూడండి, మీ అందరిలోంచి కేవలం ఐదుగురు మాత్రమే ఆ ఆశ్రమానికి వెళ్ళాలి. అక్కడ మీ అవసరం వారికి ఉంటుంది అని అంటాడు. అది విన్న ఒక శిష్యుడు, గురుదేవా, ఐదుగురు ఎందుకు వెళ్ళాలి? ఉత్తరంలో ఒక్కరినే పంపమని ఉంది కదా అని అంటాడు. అది విన్న గురువు, నాయనా, నేను ఎందుకు ఇలా చేస్తున్నానో తరువాత నీకు తెలుస్తుంది. నేను ఇక్కడ నుండి ఐదుగురిని పంపినా అక్కడకు ఒక్కరు కూడా చేరుకోలేకపోవచ్చు. ఎందుకంటే అక్కడికి వెళ్ళే దారి చాలా పెద్దది. అలాగే ఆ దారిలో మీ మనస్సును మార్చి దారి మళ్లించే విషయాలు చాలా జరుగుతాయి అని అంటాడు. గురువుగారి మాటలు విన్న శిష్యులు నవ్వుకుంటారు. ఎందుకంటే ఒక్కరి అవసరమున్నప్పుడు అనవసరంగా ఐదుగురిని పంపుతున్నాడు అని అనుకుంటూ నవ్వుకుంటారు. కానీ గురువుగారు మాత్రం అదే మాట మీద ఉన్నారు. అందరు శిష్యుల్లోంచి ఐదుగురిని ఎన్నుకొని మీరు ఉదయాన్నే ఇక్కడ నుండి బయలుదేరండి అంటూ ఆజ్ఞాపించాడు. ఇక ఆ ఐదుగురు శిష్యులు ఉదయాన్నే ఆశ్రమం నుండి బయలుదేరారు. అలా వెళ్తూ వెళ్తూ మధ్యాహ్నమయ్యింది. వాళ్ళు ఒక ఊరి పక్క నుండి వెళ్తుండగా వారి వద్దకు ఆ ఊర్లో నుండి ఒక యువకుడు పరిగెత్తుతూ వచ్చి, చూడండి, మా ఊరిలో ఉన్న ఆశ్రమంలోని గురువుగారు ఈరోజు ఉదయాన్నే మరణించారు. ఆయన స్థానంలో మాకు ఒక సన్యాసి కావాలి. మీలో ఒకరు ఆయన స్థానంలోకి వచ్చి ఉంటే ఉండడానికి మంచి నివాసం, మంచి జీతం కూడా ఇస్తాం అని అంటాడు. ఆ ఊరు చూడడానికి చాలా గొప్పగా ఉంది. అక్కడ అందరూ ధనవంతులే నివసిస్తున్నట్టుగా ఉంది. ఇవన్నీ తెలుసుకున్న ఒక శిష్యుడు మిగతా శిష్యులతో ఇలా అంటున్నాడు, చూడండి, నేను ఇక్కడే ఉండి అందరికీ ధర్మ మార్గాన్ని చూపుతాను. అక్కడ ఎలాగూ ఒకే శిష్యుణ్ణి రమ్మన్నారు కదా, మీరు వెళ్ళండి అంటూ ఒక శిష్యుడు అక్కడికి వచ్చిన ఆ వ్యక్తి వెంట ఆ ఊరి లోపలికి వెళ్ళిపోయాడు. ఇక మిగిలిన నలుగురు శిష్యులు అక్కడ నుండి ముందుకు వెళ్ళిపోతున్నారు. మరుసటి రోజు వాళ్ళు ఒక రాజ్యం పక్క నుండి వెళ్తుండగా అటుగా వెళ్తున్న మహారాజు కన్ను ఆ శిష్యుల మీద పడింది. అందులోంచి ఒక శిష్యుడు మహారాజును బాగా ఆకర్షించాడు. వెంటనే మహారాజు వారి వద్దకు వచ్చి, చూడండి, నేను ఈ రాజ్యానికి మహారాజును, నాకు ఒక్కతే కూతురు. మీ నలుగురిలో నాకు ఇతను బాగా నచ్చాడు. నాకు కాబోయే అల్లుడు ఎలా ఉండాలని నేను కోరుకున్నానో ఇతను అలాగే ఉన్నాడు అంటూ ఆ శిష్యునితో ఇలా అంటున్నాడు.
నాయనా, నా రాజ్యం చాలా విశాలమైనది. నా కూతురును నువ్వు వివాహం చేసుకుంటే నా తరువాత నువ్వే మహారాజువి. ఇక నువ్వే ఆలోచించుకొని నిర్ణయాన్ని నాకు చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు ఇలా ఆలోచిస్తున్నాడు, ఒక రాజ్యానికి రాజు కావడమంటే ఎన్ని జన్మలు ఎత్తినా ఇది సాధ్యం కాదు అంటూ వెంటనే మహారాజుకు సరే అని చెప్పి ఆ ముగ్గురు శిష్యులను జాగ్రత్తగా వెళ్ళమని అతను మాత్రం మహారాజు వెంట వెళ్ళిపోయాడు. ఇక మిగిలిన ముగ్గురు శిష్యులకు గురువుగారు చెప్పిన ఆ మాటలు నిజమే అనిపించసాగాయి. గురువుగారు నిజమే చెప్పారు, దారి చాలా పొడవైనది, మనస్సును మళ్లించే విషయాలు జరుగుతాయని చెప్పారు. అలాగే జరుగుతుంది. ఇక మనం మాత్రం వేటి గురించి ఆలోచించకుండా నేరుగా ఆశ్రమానికే వెళ్దాం, మధ్యలో మన మనస్సును వేటి మీదకు వెళ్లకుండా చూసుకుందామంటూ ముందుకు సాగిపోయారు. అలా వెళ్తూ ఉండగా చీకటి పడిపోయింది. వాళ్ళు దారి తప్పిపోయి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. అలా తిరుగుతున్న వారికి దూరం నుండి ఒక వెలుగుతున్న దీపం కనిపించింది. అది ఒక ఇల్లు. ఎలాగూ ముగ్గురు శిష్యులు అక్కడకు చేరుకున్నారు. ద్వారం ముందు నిలబడి చప్పుడు చేశారు. వెంటనే ఆ ఇంట్లో నుండి ఒక అందమైన యువతి బయటకు వచ్చి ఆ శిష్యులకు నమస్కరించి లోపలికి వచ్చి కూర్చోమని చెప్పింది. ముగ్గురు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. అప్పుడు ఆ యువతి, మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడు. నేను ఇంట్లో ఒక్కదానినే ఉండి భయపడుతున్నాను. నా తల్లిదండ్రులు ఉదయం బయటకు వెళ్ళారు. వాళ్ళు ఐదు రోజుల వరకు రారు. నాకు ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది. మా తల్లిదండ్రులు వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి అని అంటుంది. ఆ యువతి వారికి భోజన ఏర్పాట్లు చేసింది. అందరూ భోజనం చేసి రాత్రి అక్కడే పడుకున్నారు. ఉదయం లేవగానే అక్కడ నుండి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఇక అందులో నుండి ఒక శిష్యుడికి ఆ యువతి అందం, ఆమె స్వభావం అతడిని బాగా ఆకర్షించాయి. ఆమెపై మోహితుడై మిగతా ఇద్దరు శిష్యులతో ఇలా అంటున్నాడు, చూడండి, ఈ యువతి యొక్క తల్లిదండ్రులు ఇక్కడ లేరు. ఆమె ఒంటరిగా ఉండడానికి భయపడుతుంది. ఈ పరిస్థితులలో ఆమెను ఒంటరిగా వదిలి వెళ్ళడం మంచిది కాదు. అందుకే నేను ఇక్కడే ఉంటాను. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిన తరువాత మళ్ళీ మీ వద్దకు వస్తాను అని అంటాడు. ఇద్దరు శిష్యులు అతడికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. కానీ అతను స్త్రీ మోహంలో పడి వారి మాటలను వినడం లేదు. ఇక చివరికి ఇద్దరు శిష్యులే అక్కడ నుండి ముందుకు కదిలారు. అలా ఇద్దరూ కొద్ది దూరం వెళ్ళగానే ఒక ఊరి బయట చాలామంది గుంపు ఏదో విషయం మీద చర్చిస్తున్నారు. ఆ ఊరు నాస్తికులది. వాళ్ళు దేనిని అంత తొందరగా నమ్మరు. ఇద్దరు శిష్యులు అక్కడికి చేరుకున్నారు. అక్కడ ఉన్న ఆ ఊరి పెద్ద ఆ ఇద్దరు శిష్యులతో, చూడండి, మీరు నాతో వాదానికి దిగి నన్ను ఓడించగలరా? మీ గురువు చెప్పిన ధర్మమే గొప్పదని మీరు నిరూపించగలరా? మీకు అంత తెలివి ఉందా? మీరు సన్యాసులు అంటూ దుర్భాషలాడుతున్నాడు. ఆ ఇద్దరు శిష్యులలో ఒక శిష్యునికి ఆ మాటలు వినగానే చాలా కోపం వచ్చింది. వెంటనే ఆయనతో వాదానికి ఒప్పుకున్నాడు. ఇక మరో శిష్యుడు, నువ్వేం చేస్తున్నావు? దీనికి ఎంత సమయం పడుతుందో? మనం తొందరగా ఆశ్రమానికి చేరుకోవాలి. ఇప్పుడు అనవసరమైన వాదనలు ఎందుకు? ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, చూడు, ఈ ఊరి వాళ్లకు అర్థమయ్యేలా చెప్పే వరకు, నేను వాదన గెలిచే వరకు నేను ఇక్కడ నుండి రాను. ఎంత సమయం పట్టినా సరే, చివరికి నా ప్రాణాలు పోయినా సరే అని అంటాడు. ఎందుకంటే వారి మాటలు అతని అహం పైన ప్రభావం చూపించాయి. అతని అహం బయటకు వచ్చి వాదనకు దిగాడు. ఇక చివరికి ఒకే ఒక్క శిష్యుడు అన్నింటినీ దాటుకొని దేనిని లెక్క చేయకుండా అనుకున్నట్టుగా ఆ ఆశ్రమానికి చేరుకున్నాడు. అలా చివరికి తన లక్ష్యాన్ని చేరుకున్నాడు. మనలో కూడా చాలామంది గొప్ప గొప్ప లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్యాలను చేరుకునే ప్రయత్నం కూడా చేస్తారు. కానీ అందులోంచి చాలా కొద్ది మంది మాత్రమే తమ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఎందుకంటే చాలామంది తమ లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నంలో మధ్యలో వచ్చే ఆటంకాలను దాటలేక అక్కడే ఆగిపోయి మరో కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారు. లక్ష్యాన్ని చేరుకోవాలంటే మన మనస్సు, బుద్ధి మన ఆధీనంలో ఉండాలి. క్షణిక సుఖాల కోసం, శాశ్వతం కాని ధనం కోసం ఆలోచించకుండా ముందుకు సాగాలి. అప్పుడే అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.